సర్వేపల్లిలో కాకాని మార్క్ అరాచకాలు. పంటపాలెంలో శ్యామరెడ్డిపై హత్యాయత్నం ఘటనను తీవ్రంగా పరిగణిస్తున్నాం. నెల్లూరు అపోలో ఆసుపత్రిలో పంటపాలెం శ్యామరెడ్డిని పరామర్శించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శ్యామరెడ్డి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులతో వాకబు చేయడంతో పాటు మెరుగైన వైద్యం అందించాలని సూచించిన సోమిరెడ్డి. మీడియాతో సోమిరెడ్డి కామెంట్స్. కాకాని జైల్లో ఉన్న సర్వేపల్లిలో వైసీపీ నేతలు చెలరేగిపోతున్నారు. పంటపాలెం యదనపర్తి శ్యామరెడ్డిని మొన్న రాత్రి రాడ్లతో దాడి చేశారు. ఇంట్లో ఉన్న వ్యక్తిని బయటకు పిలిచి దుర్మార్గానికి పాల్పడ్డారు. ఒక రాడ్డు వెన్నెముక వరకు వెళ్ళగా మరొకటి లంగ్స్ వరకు వెళ్ళింది. పక్కటెముకలు విరిగాయి. ఇరవై రెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల తర్వాత అటాక్ జరిగింది. వెంటనే అపోలో ఆసుపత్రికి తీసుకువెళ్ళగా వేకువజామున రెండు గంటల ముప్పై నిమిషాల వరకు వైద్యులు శ్రమించి శస్త్రచికిత్స చేశారు. ఇంకా ఐసీయూలో ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నారు. అధికారంలో లేకపోయినా వైసీపీ నాయకుల దురాగతాలు ఆగడం లేదు. మేము అధికారంలో ఉన్నామా? మా నాయకులను కత్తులతో పొడుస్తున్నారు. కాకాణి గురించి వైసీపీ జిల్లా నాయకులేమో చాలా గొప్పగా చెప్పుకుంటూ స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితి ఇది. వైసీపీ పాలనలో ఐదేళ్లు దుర్మార్గాలకు పాల్పడ్డారు. ఇప్పుడు కూడా అదేవిధంగా అరాచకాలు కొనసాగిస్తామంటే కుదరదు. శ్యామరెడ్డిపై హత్యా ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. అంతిమంగా మేం న్యాయస్థానాలు, దేవుడు, ప్రజలనే నమ్ముకుంటున్నాం.
అంత కొవ్వేంటి, అంత పొగురేంటి? ఇది కరెక్ట్ కాదు. ఇది ఇది తీవ్రంగా తీసుకుంటాం. వదిలే కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలు అనుభవించి తీరుతాడు. ఏ కేసులో నుంచి బయటపడలేడు. ఈ కేసులు ఉన్నాయి కదా, రెండు వేల పద్నాలుగు గవర్నర్ పరిపాలనప్పుడే ఏమైనా ఉన్నాయి కదా, నాలుగు కేసులు వెయ్యి కోట్ల ఆస్తుల మీద ఉన్నాయి కదా, అవన్నీ హీరింగ్ స్టార్ట్ అవుతున్నాయి. నీ పాపాలు పండుతాయి.